అందరికీ వందనాలండి. ప్రభువైన యేసుక్రీస్తు నామములో. క్రీస్తును నమ్ముకున్న వారి జీవితం భూమి మీద చనిపోయిన తర్వాత ఏ విధంగా ఉంటుందో, క్రీస్తును నమ్మని వారి జీవితం భూమి మీద చనిపోయిన తర్వాత ఏ విధంగా ఉంటుందో ఈరోజు మనం తెలుసుకోవచ్చు. అదే మనందరికీ తెలిసిన చరిత్ర ఏంటంటే, ధనవంతుడు లాజరును గురించి ప్రభువైన యేసుక్రీస్తు వారు మనకి తెలియచెప్పడం జరిగింది. ధనవంతుడు ఈ భూమి మీద వెలగల వస్త్రాలు ధరించుకున్నాడు, మంచి ఇంటిలో ఉన్నాడు, మంచి ఆహారం తింటున్నాడు, ఈ లోకంలో మంచి సుఖాన్ని అనుభవించి బ్రతికినవాడు ధనవంతుడు. అయితే దరిద్రుడైన లాజరు ఈ భూమి మీద తినడానికి ఆహారం లేదు, వస్త్రము లేదు, అదేవిధంగా అనారోగ్యంతో అనేక ఇబ్బందులు పడుతున్నాడు. కానీ దేవుని ఇష్టాన్ని నెరవేర్చినవాడు. కానీ ఇక్కడ ధనవంతుడు తన ఇష్టాన్ని, తన కోరికల చొప్పున ఈ భూమి మీద బ్రతికినవాడు ధనవంతుడు. అయితే వారిద్దరూ ఒకరు ఎక్కువగా ఉంటే గనక ఒకరు లేని వారిగా ఉన్నారు. కానీ చనిపోయిన తర్వాత ఇద్దరి జీవితాల్ని మనం చూడగలిగితే, ధనవంతుడేమో పాతి పెట్టబడి నరకంలోకి వెళ్ళిపోయాడు. దరిద్రుడైన లాజరేమో ఈ లోకంలో ఉన్నా లేకపోయినా క్రీస్తునందున్నాడు కాబట్టి ఆ పరదేశంలో చేరుకున్నాడు, అక్కడ నెమ్మది పొందుతున్నాడు. అందుకని మనం చూడగలిగితే గనక ఈ భూమి మీద మనకి ఏమున్నా లేకపోయినా క్రీస్తునందుంటే గనక మనం ఖచ్చితంగా పరలోకానికి చేరుకోగలం అని వాక్యం మనకి తెలియజేస్తుంది. అందరికీ వందనాలు.